విశాఖ స్టీల్ విషయంలో ఎన్నికల ముందు, ఎన్నికల ప్రచారం సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాట, విశాఖపట్నాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ చేయనివ్వ కానివ్వం, తప్పుకోకుండా దాన్ని రక్షిస్తాము అని అక్కడ కార్మికులకు హామీ ఇవ్వటం అనేది జరిగింది. ఇప్పుడు అంటే ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ తన పబ్బం గడిచి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన తర్వాత ఆ విధంగా ఏదైతే మాట్లాడటం అనేది జరిగిందో, అంటే కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాలా, లేకపోతే తెల్ల ఏనుగులను మేపినట్టు మేపాలా, ఇవన్నీ ఏదైతే ఉన్నదో అసలు ఆయన నైజాన్ని తెలియజేస్తుంది. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా ప్రైవేటీకరణ వైపు ఆయన చాలా మొగ్గు చూపాడు. రిపబ్లిక్ ఫోర్జ్ కంపెనీ బ్రహ్మాండమైనటువంటిది, అట్లాగే ఆల్విన్ వాచ్ కంపెనీ, అట్లాగే పుష్ప స్కూటర్స్, ఆల్విన్ స్కూటర్స్, అక్కడ ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవన్నీ కూడా ప్రైవేటీకరణ పట్టడం అనేది జరిగింది. ఆ విధంగా ఈయన ప్రైవేటు పెట్టుబడిదారీ వర్గానికి సేవ చేయటంలో తరించటం అనేది ఆయన ప్రధానమైనటువంటి విధానంగా అప్పటి నుంచి కొనసాగుతూ ఉంది. ఇప్పటికి కూడా అదే విధానాన్ని ఆయన కొనసాగించటం పరమ దుర్మార్గమైనటువంటిది. ఏమీ లేకోకుండా స్టీల్ ప్లాంట్ అంత లాభాల్లో వెళ్ళిందా, నష్టాలకి కారణం ఏమిటి అనేది నీకు తెలిసి కూడా దాన్ని అబద్ధం అంటాం. దీన్ని కావాలని సిక్ చేస్తూ ఉన్నాడు. అంతేగాని ఈ స్టీల్ ప్లాంటు నష్టాల పాలు దానంతట అది కావటం కాదు, దానిలో కార్మికుల భాగం అస్సలు లేదు అనేది ఈ సందర్భంలో మేము స్పష్టం చేయదలుచుకున్నాం. రేపు ఇరవై ఆరో తారీఖున రైతు సంఘాలు, ట్రేడ్ యూనియన్లు సంయుక్తంగా ఈ దేశంలోనే ఓ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయాలని తలపెట్టి మన రాష్ట్రంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించాలి అన్న దీన్ని ఆలోచించడానికి, ఒక కార్యక్రమాన్ని రూపొందించడానికి ఇవాళ ఇక్కడ ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాలన్నీ కూడా సమావేశం కావటం జరిగింది. దానిలో భాగంగా ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్ తరఫున ఇక్కడ నేను హాజరు కావటం అనేది జరిగింది. నా పేరు మర్రెడ్డి వెంకటరెడ్డి.